నకిలీ మద్యం ఇక నుంచి ఎప్పటికప్పుడు రోజు కూడా ఇది నకిలీ మద్యమా లేదంటే ఒరిజినల్ మద్యమా అనే ధృవీకరించే కార్యక్రమం అయితే మొదలు కాబోతోంది. దీనికి సంబంధించిన విధి విధానాలను అయితే ఖరారు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ఈ నకిలీ మద్యం వ్యవహారం రాష్ట్రాల్లో ఒక అతిపెద్ద చర్చకు దారితీసిన నేపథ్యంలో రాష్ట్రంలో నకిలీ మద్యం నిర్మూలించేందుకు ప్రభుత్వం కొత్తగా రోజువారీ ధృవీకరణ వ్యవస్థను అయితే తీసుకొచ్చిందట. మద్యం దుకాణాలు, బార్లు, ప్రీమియం స్టోర్లు అన్ని లైసెన్స్డ్ ప్రాంగణాల్లో ఏపీఎస్బీసీఎల్ ధృవీకృత నాణ్యమైన మద్యం విక్రయాలు మాత్రమే జరిగేలాగా, నకిలీ మద్యం వస్తే వెంటనే గుర్తించేలాగా ఈ వ్యవస్థను అయితే రూపొందించారు. ఈ మేరకు విధి విధానాలు ఖరారు చేశారు. అయితే ఇక్కడ పూర్తిగా ఒకటే, మద్యం పూర్తిగా నాణ్యమైంది అనేది ఆ క్యూఆర్ కోడ్ ద్వారా, ఆ మద్యం బాటిల్ మీద ఉన్న క్యూఆర్ కోడ్ ద్వారా ధృవీకరిస్తారు. ప్రతి మద్యం దుకాణం, బారు, అలాగే ఇతర లైసెన్స్డ్ ప్రాంగణాలు ఈ బోర్డులు అయితే పెడతారు. ఆ విక్రయించే మందు సీసాపై సీలు, మూత సరిగ్గా ఉన్నాయా, హోలోగ్రామ్ నిజమైందా లేదా అనేది కూడా పరిశీలించాలి. ఇప్పటికే ఈ సురక్ష ఎక్సైజ్, ఏపీ ఎక్సైజ్ సురక్ష అనే యాప్ పెట్టారు కదా, ఆ యాప్ అందరూ వేసుకోవచ్చట. ఆ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా దాన్ని స్కాన్ చేసుకోవచ్చు, ఇది ఒరిజినల్లా ఇది డూప్లికేటా అనేది. ఆ స్కాన్ చేస్తే అది చెప్పేసి, అందులో నకిలీ కనుక తేలితే ఇమీడియట్గా అది నకిలీ మద్యం అని చెప్పి పక్కన పెట్టేయచ్చు. ఓకే, ఇది మంచి విధానమే. కాకపోతే ఇక్కడ నుంచి ప్రతిదీ అలా స్కాన్ చేసే తాగాలి, అందరూ ఆ యాప్ వేసుకోవాలి, మీరు తాగేది ఒరిజినల్లా లేదంటే డూప్లికేటా అనేది చాలా ఇది మంచిదే. కాకపోతే ఈ సీసాల్లో వేస్తున్నారు కాబట్టి ఆ సీసా మీద ఇప్పుడు మొన్నటి వరకు దేని మీద రేషన్ సంబంధించి కూడా అదే కదా జరిగింది. రేషన్ షాపుల్లో ఆ బస్తాల మీద క్యూఆర్ కోడ్ పెట్టారు, అయ్యింది. అయినా సరే అక్రమ దారి పడుతున్నాయి బియ్యం. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఈ బాటిల్ తీసుకుంటే లైసెన్స్ ఉన్న షాపుల్లో ఓకే, మరి బెల్ట్ షాపులు ఉన్నాయి చాలా వరకు. బెల్ట్ షాపుల్లో లూజ్ విక్రయాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అప్పుడు దాన్ని ఎలా స్కాన్ చేస్తారు? ఎక్కువగా తాగేది చీప్ లిక్కరు, లూజే ఎక్కువ తాగుతూ ఉంటారు వాళ్ళు. ఒక 90 పోయమనో ఇదనో సీసాలు కొనుక్కునే వాళ్ళు తక్కువ ఉంటారు. అలాగే లేబర్ అందరూ కూడా యాప్ తీసుకొచ్చి ఫోన్లో స్కాన్ చేసుకుని తాగడం అనేది జరుగుతుందా? ఓకే, కాకపోతే జరగాలని కోరుకుందాం, ఎందుకంటే ఇది ఒక మంచిదే, దీన్ని ఏమి ఇందులో క్రిటిసైజ్ చేసి తప్పుపడ్డానికి ఏమీ లేదు. కాకపోతే ఇది పారదర్శకంగా జరగాలి, అందరికీ కూడా నాణ్యమైన మద్యం అందాలి. మొత్తానికి ఈ నకిలీ మద్యం వ్యవహారంతో ఈ కొత్త యాప్ తీసుకురావడం, రోజు తనిఖీలు చేపట్టడం అనేది మంచి పనే. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందనే చూడాలి.